హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ 20, 21 తేదీలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, మరో వారం పాటు తగ్గనున్న వర్షాలు. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మరో వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో భారీ అల్పపీడనం కొనసాగుతుందని, దాని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నైరుతి ఋతుపవనాలు కూడా మందకోడిగా కొనసాగుతున్నాయని, మరో వారం రోజుల దాకా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్ 20, 21 మాత్రం అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ కోస్తాంధ్ర, తెలంగాణలో ఉండే అవకాశాలు ఉన్నాయని, వచ్చే వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశాలు ఉన్నాయని, 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో వడగాలులు వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూన్ 20, 21 తేదీలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా 20, 21 తేదీలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో భారీగా ఎండలు వచ్చే వారం రోజుల పాటు భారీగా ఎండలు రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాయలసీమ జిల్లాలో కూడా 20, 21 తేదీల్లో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశాలున్నాయని జూన్ 20, 21 తేదీలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు జల్లులు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా భారీగా ఎండలు 39 నుండి 40 డిగ్రీల పైగా ఉండే అవకాశాలు ఉన్నాయని, తెలంగాణలో కూడా రాగల 2 రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు జల్లులు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎండలు భారీగా పెరిగే అవకాశాలున్నాయని, 39 నుండి 40 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు కోస్తా తీరం వెంబడి వడగాలులు కూడా 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలున్నాయని, వచ్చే వారం రోజులు కూడా నైరుతి ఋతుపవనాలు మందకొడిగానే కొనసాగే అవకాశాలున్నాయని, వచ్చే వారం 10 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్ 20, 21 మాత్రం అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి జల్లులు అక్కడక్కడ కోస్తాంధ్ర, తెలంగాణలో ఉండే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా భారీగా ఎండలు 39 నుండి 40 డిగ్రీల పైగా నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.